మనమేమో ఎంత అదృష్టవంతులం కదా. We are fortunate enough, correct? ఎందుకని మనం ఎక్కడున్నాం? పూరిలో ఉన్నాం. ఈ భూమి మీద పూరి తినేవాళ్ళు బోలు మంది ఉండొచ్చు, కానీ పూరికి వచ్చేవాళ్ళు రేరు కదా. అది కూడా ఊరికే ఒక్కలం వచ్చేయడం కాదు, భక్తులతో రావడం. అందుకని ఇలాంటి యాత్ర చేయడం యొక్క ఉద్దేశం ఏంటంటే మళ్ళీ మనం అమ్మ కడుపులోకి రాకుండా ఉండడం కోసం యాత్ర చేయడం, కబుర్లు చెప్పుకోవడానికి కాదు, మన పాత్ర ఏమిటో తెలుసుకోవడానికి యాత్ర. అలా చెప్పేవాళ్ళే భక్తులు. కాబట్టి మీరందరూ రామకృష్ణ ప్రభు ఆధ్వర్యంలో ఇలా రావడం, నేను గొంతు వింటూ ఎవరో పుణ్యాత్ములు కీర్తన చేస్తున్నారు, ఎవరో బెంగాల్ వాళ్ళు వింటారులే అని సంతోషపడుతూ వస్తున్నాను. ఎందుకంటే ఇప్పుడే వీళ్ళకి చెప్పాను, ఇక్కడ లాభం అంటే ఏమిటంటే కీర్తన జపమే, కీర్తనీయ సదాహరి, ఇది కదా చైతన్య మహాప్రభు చెప్పారు. అందుకని ఆ భావం ఏదైతే ఉందో, చైతన్య మహాప్రభు పొందిన భావం మనం పొందితేనే మళ్ళీ శరీరం పొందకుండా ఉంటాం. ఈ పక్కనే చటాయ పర్వతం, అంటే చైతన్య మహాప్రభు టైంలో అంత ఎత్తుండేదంట, ఇప్పుడు ఆల్మోస్ట్ అయిపోయింది. అక్కడ బిల్డింగ్లు అవి కట్టారు, గౌడీయ మఠం అది ఉంది. ఆ చటాయ పర్వతం చూసి చైతన్య మహాప్రభు సారనాన్ని పైకి ఎక్కేశారు. ఎందుకని? అది గోవర్ధన అని చెప్పి. అలాగే సముద్రం చూసి, సముద్రం ఏం కలరు? Blue colour. ఆకాశం ఏం రంగు? బ్లూ. మరి కృష్ణుడు ఏ రంగు కదా? నీలం కదా. అందువల్ల ఈ కలర్ చూసేసరికి చైతన్య మహాప్రభు వెంటనే ఆయన భావం వచ్చేసేసి శ్యామ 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 అని సముద్రంలో ప్రవేశించేశారు. అలా భావంలోకి వెళ్ళిపోయారు. అలా ఆయన శరీరంలోంచి ఆ స్పృహ లేకుండా ఆ భావంతో శ్యామ శ్యామ అంటూ పడిపోతే, ఈ ఒక్క ముక్క చెప్పి నేను వెళ్ళిపోతాను. వాళ్ళు వలలు వేశారు, వీళ్ళ జాలర్లు వేస్తే అబ్బా పెద్దది పడింది రోయ్ అనుకున్నారు వాళ్ళు. చాలా బరువుగా లాగారు. లాగిన తర్వాత చూస్తే ఈయన ఆ స్పృహలో లేరు. ఒరే ఎవరో స్వాములు రా అనుకుని ఒడ్డుకు తీసుకొచ్చారు. మీరు చైతన్య చరితామృతం 3000, పెద్ద డబ్బులు ఏం కాదు, కొనుక్కుని చదవండి, తెలుగులో కూడా చక్కగా ఉంది. అది తీసుకొస్తే ఒరే స్వామిరా మెలుకులో లేడురా అనుకుంటున్నారు వీళ్ళు. ఈ న్యూస్ నిత్యానంద ప్రభువు తెలిసింది. అప్పుడు ఆయన మళ్ళీ మీరు సంకీర్తన చేస్తూ ఉండండి అన్నారు. అలా సంకీర్తన చేస్తూ ఉన్నారు. అప్పుడు ఆయన చెప్పారట, భావన నుంచి బయటికి ఎలా రావాలి, ఆయన ఆ భావనలో ఉంటే ఎలా మరి మిగిలిన పనులు ఎలా నడుస్తాయి? అందుకని ఎవరైనా కేవలం కర్మకాండను మాత్రమే నమ్మేవాడు ఉంటాడు కదా, అలాంటి వాడి ఇంట్లోంచి ఆహారం తెచ్చి అలా నోటి తగిలించండి, ఆ భావం పోతుంది అన్నాడు. అంటే మనం మంగళం అయిపోవాలంటే ఏమైపోవాలి? ఏది పడితే తినేయాలి అంతే. భావం లేదు, సర్వమంగళం అయిపోతాం. అర్థమైందా? మనం చూడండి, ఏది పడితే జొమాటోలో టమాటా బాత ఆటికి తినేస్తుంటాం కదా.
అలా ఏది పడితే అది తినేస్తే మనకు ఉన్నదే ఓ ఇసక గింజ అంత ఉంటుంది అనుకో, అది కూడా మంగళం అయిపోతుంది. అందుకనే ఏం చెప్పారు పెద్దలు, ఏది పడితే అది, ఎప్పుడు పడితే అప్పుడు, ఎక్కడ పడితే అక్కడ, ఎలా పడితే అలా, ఎందుకు పడితే అందుకు తినకూడదు, వినకూడదు, అనకూడదు. అర్థమైందా? అందుకని మనం ఎప్పుడు చూసినా లోపల అంగద అంటారు కదా రామాయణంలో, అంగద అంటే అం అంటే భగవంతుడు, గద్ అంటే కలిగి ఉన్నవాడు. ఎప్పుడు లోపల నుంచి నామ వస్తూ ఉండాలి. అలా అలవాటు చేసేసుకోండి. ఇవాళ పోయినా పర్లేదు, 20 ఏళ్ళ తర్వాత పోయినా పర్లేదు, అంటే రెడీగా ఉండాలి. సిద్ధంగా ఉండడం అంటే శుద్ధంగా ఉండడం. దానికోసం మంత్రం చెబుదాం. ఇలాగ చక్కగా భక్తుల సాంగత్యంలో యాత్ర చేసి మన పాత్ర ఏం చేయాలో చేసేద్దాం. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే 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 రామ హరే రామ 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 హరే హరే గోపీనాథ్ భగవాన్ కి మీరందరి తర్వాత ఎప్పుడైనా నెట్లోకి వెళ్ళి గోపీనా మమ నివేదన సూనో విషాయి దుర్జానా సాదా కామరత కిచు నాహి మోర గుణ గోపీనా.
హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే రామ హరే రామ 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 హరే హరే. జై.
ఇది చాలా పెద్దది, 3 పార్ట్స్గా ఉంటుంది. శ్రీల భక్తి వినోద్ ఠాకూర్ వారు రచించారు. ఇది వినండి, చాలా మంది పాడారు, నేను కూడా పాడాను, వెస్ట్రన్ ట్యూన్లో పాడాను, ఉంటుంది. మీ తర్వాత విని ఆస్వాదించండి. శ్రీ తోట గోపినాథ్ భగవాన్ కి బాగినార్ భక్త బృందకి మార్కాపురం భక్త బృందకి శ్రీల ప్రభుపాద్ కి గౌర ప్రేమానందే హరే కృష్ణ ప్రభు.
జై. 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 హరి
Thank you Prabhu. Ramakrishna ప్రభుకి హరే కృష్ణ.
జై.